గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నమస్కారం. మనం ఎక్కడున్నాడు దేవుడు అనేది 78వ ధారావాహిక చెప్పుకుంటూ ఉన్నాం. నిన్న తల్లి గర్భం నుంచి తెలుసుకున్నాం. ఎప్పుడైతే మనం తెలుసుకున్నామో ఇది ఒకరోజు ఖచ్చితంగా పడాల్సిందే. నీకే కాదు, నాకే కాదు, ఈ సృష్టిలో ప్రతి ఒక్కరు కూడా ఆ తల్లి గర్భం నుంచి వచ్చిన వాళ్ళం. మొత్తం తల్లి గర్భం నుంచి వచ్చామంటే అంతకుముందు మొలక ఉందా కదా, మొలక ఉన్నప్పుడే నీకు చెట్టు వస్తుంది. ఒక బీజం వేసినప్పుడే చెట్టు వస్తుంది తప్ప చెట్టు తానంతట తాను రావట్లేదు. మరి అలానే నీవు కూడా మొలక ఏది ఉందో గత జన్మలో చేసినటువంటి పాపపుణ్యాల వల్ల వచ్చినటువంటి ఆ మొలక ఏదో తల్లి గర్భంలో పడి అది శిశువుగా మారి ఆ మూత్రద్వారం ద్వారా బయటికి పడిపోయి మరలా అహంకార మమకారాన్ని తగిలించుకొని మరలా కొట్టుమిట్టాడుతున్నాం. ఇది తెలుసుకోవాలి ముందు. నాకు జీవన్ముక్తి అంటే ఇదే, నాకు తెలిసినంత వరకు మాత్రం ఇదే. జీవించి ఉండడంలోనే ముక్తి రావటం అంటే ఇదే. మళ్ళీ తల్లి గర్భం లేకుండా ఉండాలి. ఈ జన్మ వస్తుందని గ్యారంటీ లేదు కదా, ఏ జన్మ వస్తుందో చెప్పలేం. మనం వచ్చింది దేనికి? జన్మ రాహిత్యం కోసం. మళ్ళీ జన్మ అంటూ లేకుండా ఉండటం కోసం వచ్చాం. మరి మరలా ఏం చేస్తున్నాం మనం? అహంకార మమకారాలు పెట్టుకుంటున్నాం, సంబంధాలు పెట్టుకుంటున్నాం, బంధాలు పెట్టుకుంటున్నాం, బాధలు అనుభవిస్తున్నాం, మళ్ళీ తిరిగి మరణిస్తున్నాం. మరలా ఏమైపోయాం? మరలా తల్లి గర్భం. మరి ఇది తెలిసినా కూడా మనం దాన్ని తప్పించుకోలేకపోతున్నాం. ఎందుకని? వింటున్నాం, ఆచరణ లేదు. ఆచరణ పట్టాలి మనకి. ఎవరు మనమ్మట వచ్చేవాళ్ళు కాదు వీరెవరు కూడా. ఎందుకని? నేను ఒంటరిగా వచ్చా, మరలా చివరి ఒంటరిగా వెళ్తున్నాను నేను. మరి వీళ్ళెవరు అసలు? ఒక ప్రశ్న వేసుకో నీవే, నీకేమైనా సంబంధం ఉందా? తల్లి యొక్క గర్భం కూడా ఒక ద్వారం, ఆమెకేమి సంబంధం లేదు. నీ యొక్క పాపపుణ్యాలు అనుభవించడానికి, నువ్వు చేసినటువంటి ఫలితాన్ని అనుభవించడానికి నువ్వు తీసుకున్న దేహం ఇది. భగవంతుడు ఇవ్వలేదు. నువ్వు అనుకుంటున్నావు దేవుడు ఇచ్చాడని, దేవుడు ఇవ్వలేదు. దేవుడు సాక్షిగా చూస్తూ ఉన్నాడు. సూర్యుడు వస్తున్నాడు, అన్నింటినీ దర్శింపజేస్తున్నాడు. కానీ ఆయనకే సాక్షి, ఆయన సాక్షిగా ఉన్నాడు. ఒక దొంగ దొంగతనం చేస్తున్నా వెలుగులోనే, ఒక గురువు ఆధ్యాత్మిక ప్రవచనం చెప్తున్నా వెలుగులోనే, ఏ కార్యక్రమం జరిగినా వెలుగులోనే జరుగుతుంది. కానీ తనకేం అంటిందా? అంటలా. అలానే నువ్వు కూడా అంతే.
నువ్వు చేసినటువంటి పాపపుణ్యాలు ఏమున్నాయో అవి నువ్వు అనుభవించాలని తెలిసినప్పుడే నీ యొక్క గమనం మారుతుంది. లేకపోతే ఇంతే, పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే కృపయా పారే పాహిమురారే. అప్పుడు ఏడిస్తే ఉపయోగం ఏముంది? ఎన్నో విన్నాను, నాకు అన్నీ తెలిసినాయి, తల్లి గర్భం కూడా విన్నాను, మరణం అంటే తెలిసింది, నేనెవరు అర్థమైంది, కానీ నేను ఆచరించలేదు. దానివల్ల ప్రయోజనం లేదు కదా. అందువల్ల ఎందుకు ఇంత గట్టిగా చెప్తున్నానంటే, ఇప్పటికి కూడా మనం ఇన్నాళ్ళు విని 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 విన్నా కూడా ఇప్పుడు కూడా మార్చుకోలేకపోతే ఇంకా మనం ఎందుకు ఇంక వింటాం? దీనికి కూడా టైం వేస్ట్ ఎందుకు? రోజు దీనికోసం 10 నిమిషాలు పెట్టుకోవటం, దాన్ని వినటం లేదు కదా. అందువల్ల మరి ఇప్పుడు కొత్తగా చేరిన వాళ్ళంతా కూడా అడుగుతున్నారు, సార్ ఎలా అయింది? వెళ్ళండి మీరు యూట్యూబ్లోకి వెళ్ళిపోండి, vmrtrust vura అని కొట్టండి వచ్చేస్తుంది. vmrtrust vura కొట్టేసేయండి, కరెక్ట్గా వచ్చేస్తాయి మొత్తం చెప్పినటువంటి ఎన్ని చెప్పా అన్నీ మొత్తం దాంట్లో ఉన్నాయి ఎపిసోడ్స్ అన్నీ కూడా. వినాలని ఆసక్తి ఉన్న వాళ్ళకి, లేని వాళ్ళకి ఎందుకు? ఇప్పుడు ఫేస్బుక్లో రోజు వెళ్తుంది, వాళ్ళు తెలుస్తుంది నాకు ఎవరెవరు వింటున్నారో ఎవరెవరు చేస్తున్నారో. వాట్సాప్లో తెలియదు, వాట్సాప్లో 700 మందికి వెళ్తుంది రోజు. అందువల్ల ఎవరు వింటున్నారో ఎవరు విన్నా నాకు అనవసరం. నేను ఏదో ఒక మంచి మార్గం ఎన్నుకున్నాం, వెళ్తున్నాం, దానికోసం శ్రమిస్తున్నాం, నోట్స్ రాసుకోవటం, ఇవన్నీ చాలా పనులు ఉంటాయి, అన్నీ చేసుకుంటున్నాం. మీకు సులభంగా అందించేటటువంటి ఏ విధంగా అందించాలని తపన పడుతూ చేస్తూ ఉన్నాం. అందువల్ల మన యొక్క తల్లి గర్భం లేకుండా చేసుకోవటమే మనకి ముఖ్య కారణం. అది ఒక్కటి చేస్తారు. దుమ్ముని దులిపినట్లుగా గత జన్మల్లో చేసిన వాసనలన్నీ కూడా దులపలేం. దుమ్మంటే అద్దానికి దుమ్ము పట్టింది, చేతుడు చేసాం, లేదో బట్టకు దుమ్ము పట్టింది, శుభ్రం చేసుకుంటున్నాం. మరి గత జన్మలో చేసిన వాసనలన్నీ నీకు తెలియదు కదా, అవన్నీ దులపలేం కదా. మరి ఎలా అది అవగాహనతోనే తొలగించుకోవాలి. అవగాహన అంటే ఇదే, రోజు మనం వింటున్నాం కదా, విన్నదాన్ని జాగ్రత్తగా మనం దానికన్నా పట్టుబట్టితే మాత్రం ఎందుకు పోదు? ఎందుకని నీకు పట్టుదల ఉండాలి, బట్టతల కాదు, పట్టుదల. పట్టుదల ఉన్నప్పుడే నీకు ఆ జ్ఞానం వస్తుంది. ఎప్పుడైతే జ్ఞానం వచ్చిందో రాగద్వేషాలు పోతున్నాయి, మమకారం పోతున్నాయి, అంటుకున్న వాసనలన్నీ కూడా ఒక్కసారి తునాతునకలైపోతున్నాయి. వాటిని తొలగించేస్తారు, అన్నీ అర్థమైపోతాయి. ఎప్పుడైతే మమకారాలు, అహంకారం అన్నీ పోయినాయో నీకు స్పష్టంగా అర్థమైపోతుంది కదా. దేహాత్మభావం ఖచ్చితంగా పోతుంది. అప్పుడు నేను దేహము అని అనుకున్నాం ఇంతకాలం, ఇప్పుడు నా దేహం కాదు, నేను చైతన్యాన్ని, నేను ఆత్మని అని తెలుస్తుంది. అగ్నిలో బంగారం కాల్చాం, బంగారం కాలిస్తే ఏమైపోయింది? మలినాలు పోయి ప్రకాశం వచ్చింది. అంతే, ప్రకాశం కొత్తగా రాలేదు కదా. దానిలో ఉన్నటువంటి మలినాలన్నీ ఎప్పుడు పోయినాయో ప్రకాశవంతంగా బయటపడిపోయింది మొత్తం కూడా. అందుకని బంగారమే స్వప్రకాశం. తన యొక్క స్వప్రకాశం ఏదుందో దాన్ని యొక్క మలినాలు కప్పేసినాయి. ఎప్పుడైతే పుటం పెట్టామో ఆ మొత్తం కూడా వెళ్ళిపోయినాయి. అలానే కప్పిన మలినాలను కూడా అగ్ని తొలగిస్తుంది. మలినాలన్నీ ఏం, అందుకనే ఏదైనా సరే శుద్ధి పడాలంటే అగ్నిలోనే వెయ్యాలి. అగ్ని ఒక్కటే శుద్ధి చేస్తుంది. మరి డాక్టరు దగ్గరికి వెళ్తున్నాం, ఆరోగ్యం ఇస్తున్నాడు. అసలు ఆరోగ్యం ఆయన ఇస్తున్నాడా చెప్పండి? ఎందుకని నువ్వు తినాల్సినటువంటి ఏ ఉన్నాయో తినకూడని అయ్యో ఏమంటాయి, పిజ్జాలు, బర్గర్లు అవేంటో కూడా తెలియదు, అవి తింటున్నావు. తాగరానటువంటి కూల్ డ్రింక్స్ అన్ని తాగుతున్నావు. ఎప్పుడో 6 నెలల నాడు 7 నెలల నాడు పెట్టినటువంటి ఆ కూల్ డ్రింక్స్ని తాగుతున్నావే, రోగాలు రాక ఏమైపోతాయి చెప్పండి? దానివల్ల ఏమైంది? ఆరోగ్యం చెడగొట్టుకుంటున్నావు. అంటే ఏమొచ్చినప్పుడు ఆరోగ్యం పోయింది, అనారోగ్యం వచ్చింది. అంటే డబ్బు పెట్టి అనారోగ్యాన్ని కోరుకున్నావు నువ్వు. మరి అలానే ఆయన ఏం చేస్తున్నాడు? మంచి మందు ఇస్తున్నాడు, పోగొడుతున్నాడు. నువ్వు తెచ్చుకున్న ఆరోగ్యాన్ని తను పోగొడుతున్నాడు, అంతే తప్ప ఆయన ఇంకొకటి ఏం ఇవ్వటం లేదు కదా. అలానే నేను అనేది పోయి తానుగా తెలుసుకుంటాడు. నేను ఇంతవరకు నేను దేహం అనుకున్నాము, ఇప్పుడు అంతా ఏమైపోయింది? నేను దేహాన్ని కాదు, నేను చైతన్యాన్ని అని తెలుసుకున్నప్పుడు ఏమైపోయావు? నీకు శోకం పోతుంది. శోకం పోయి ఏమైపోయింది? దుఃఖం ఎప్పుడు పోయిందో సుఖం వచ్చేస్తుంది మొత్తం కూడా. ఉన్నది ఒక్కటే అని నీకు అర్థమైపోతుంది. ఈ సృష్టి అంతా కూడా ఒకే ఒక్క స్వరూపం. మలినాలు పోయి బంగారం మిగిలినట్లుగా బంధాలు విడిపోయి ఆత్మగా మిగిలిపోతావు. మలినాలు పోయి ఎప్పుడైతే పోయిందో బంగారం మేలింగ మనకు దర్శనమిస్తుంది. దాంతో ఏ వస్తువైనా మనం తయారు చేసుకోగలుగుతున్నాం. మరి అలానే బంధాల నుండి విడిపోయిన తర్వాత ఆత్మగా నువ్వు తెలిసావు. నీకు బంధం అనేది ఎందుకుంటుంది? ఇంకా నీకు స్పష్టత వచ్చింది. అందరు కనపడుతున్నారు, భార్య కనపడుతుంది, భర్త కనపడుతున్నాడు, పిల్లలు కనపడుతున్నారు, ఇల్లు కనపడుతుంది, అత్తమామలు కనపడుతున్నారు, అల్లుళ్ళు కనపడుతున్నారు, కోడళ్ళు కనపడుతున్నారు, మనవలు కనపడుతున్నారు, మనవరాలు కనపడుతున్నారు, అందరు కనపడుతున్నారు. కానీ వాళ్ళతో ఎంతవరకు వీళ్ళంతా కూడా ఒకనాడు విడిపోవాల్సింది. నేను ఈ జన్మకి వీళ్ళంతా బంధం కాబట్టి వీళ్ళు శాశ్వతమైన వాళ్ళు కాదు. గత జన్మలో కోటాను కోట్ల జన్మలు ఎత్తాను నేను. ఆ జన్మలో ఎంతమందిని పెళ్లి చేసుకున్నావు, ఎంతమంది పిల్లలు, ఎంతమంది మనవాళ్ళు, ఎంతమంది మనవరాళ్ళు, ఎవరు తెలుసు అవన్నీ కూడా. ఈ దేహానికి అశాశ్వతమైనటువంటి ఈ దేహాన్ని పట్టుకొని శాశ్వతం అనుకునే ఈ యొక్క బంధాలను ఏర్పరచుకుంటున్నాం.
ఎప్పుడైతే ఈ బంధం ఈ దేహానికే నాకు కాదని ఎప్పుడైతే తెలిసిందో నీకు భయం అనేది పోతుంది. అసలు మరణం అనే దానికి భయం, అసలు భయమే పోయేది అదే. ఎప్పుడు ఎందుకని ఆ చింతనలోనే ఉంటావు. నువ్వు ఏం చేసినా కూడా పరమేశ్వరుతో సంబంధం పెట్టుకుంటావు. అసలు నిద్ర లేచిన దగ్గర నుంచి నిద్ర పోయేంత వరకు కూడా నువ్వు ఏం చేసినా కూడా ఎందుకని నీ దృష్టి అంతా ఎప్పుడు ఆ భావంతో ఉండాలి. ఎప్పుడు ఆనందంగా ఉంటావు, హాయిగా ఉంటావు అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.